Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ లక్ష్మణరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా ఆశా గారు, గుడ్ మార్నింగ్.
లక్ష్మణరావు గారు, అసలు ఏం జరిగింది, ఏంటి వాస్తవాలు మాట్లాడదాం ఈరోజు మనం, ఎందుకంటే ప్రతిరోజు వాస్తవాలే మాట్లాడతాం కానీ ఇంకాస్త క్లియర్ కట్గా వెళ్దాం. ఏది జరిగినా ప్రజల మీద భారం పడుతుంది కాబట్టి ప్రజల పక్షాన అందరం మాట్లాడతాం కాబట్టి. అసలు రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఏం జరిగింది? adani గ్రూప్ మొన్న ఏదైతే యుఎస్లో జరిగినటువంటి కేసు సంబంధించి ఏపీలో అలజడి రేగినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. అటుపక్క కాంగ్రెస్ అధికార సారీ రాష్ట్ర అధ్యక్షులు షర్మిల కూడా డిమాండ్ చేస్తున్నారు దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేయాలి అని చెప్పి. అసలు ఏం జరిగింది? అప్పటికప్పుడు ఫైల్ తెచ్చారు, నేనైతే సంతకం చేయలేదని చెప్పి ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్, మీరేమంటారు?
ఆశా గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి inews వీక్షకుల యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు అండి. ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడే కాదండి, గత పదిహేను సంవత్సరాల నుండి కూడా ఆయన రాజకీయంగా ఎదగకూడదని, రాజకీయంగా అణగదొక్కాలని, రాజకీయంగా అనేక రకాలుగా మరి ఆయన్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కే దాదాపుగా పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష కోట్ల అభియోగం పేరుతో ఆయన జైలు పెట్టడం జరిగింది. ఇక లేనిపోయినవన్నీ కూడా ఇప్పుడు కూడా కనీసం అవి లక్ష కోట్లు కాదు నలభై ఐదు వేల కోట్లు అన్నారు, నలభై ఐదు వేల కోట్లు కాదు పదిహేను వందల కోట్లు అన్నారు. సరే, ఎన్నో కోట్లు అనేది ఇప్పుడు కూడా ఒక్క ఆధారం కూడా ఒక వాళ్ళు ఈడీకి కానీ లేదంటే సిబిఐకి కానీ ఎక్కడ కూడా సమర్పించిన దాఖలాలు లేవు. కనీసం ఒక ఆధారం కూడా చూపించదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఆలోచన చేస్తూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క సోలార్ పవర్ ఏదైతే ఉందో
తగ్గించలేదు. మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇంకెప్పుడు లక్ష కోట్లు, అది కాస్త వడ్డీ వేసుకున్నా సరే రెండు లక్షల కోట్లు అవుతుంది, ఇంకా లక్ష కోట్లు అంటున్నారేంటని చెప్పారు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూటమి నాయకులు.
అదే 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 అదేనమ్మా నేను అనేది ఏంటంటే ఈ సోలార్ పవర్ ఏదైతే ఉందో ఈ సెకీ అనేది ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది ప్రైవేట్ రంగం కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి మరి ఏదైతే మేము ఇరవై ఐదు సంవత్సరాలకి ఇరవై ఐదు సంవత్సరాలకి ఏడు వేల మెగా వాట్స్ని మనం ఆ మన మన రాష్ట్రానికి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఉదయం తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వాలి, వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలన్న ఒక ఉద్దేశంతో ఆ రోజున సెకీయే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది, మేము ఇస్తాం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము ఇస్తాం, తక్కువ రేటుకి మేము కరెంటు ఇస్తామని ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ లేఖ పంపిస్తే దానికి అనుకూలంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని అనేది తీసుకోవడం జరిగింది. ఇక ఇవన్నీ కూడా ఆ అగ్రిమెంట్ తాలూకును ఆ పేపర్ల నాన్ జ్యుడిషియల్ ఇవి. అయితే ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఆయన మరి అదే సోలార్ సోలార్ నుంచి వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. మరి ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలకి వాళ్ళు కొంటే రెండు పాయింట్ నాలుగు తొమ్మిది పైసలకి మేము కొంటే మాకు పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇస్తే మరి వాళ్ళకి ఏ శాతం ఇచ్చుంటారమ్మా? మూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చుంటారు కదా లంచం. మరి చంద్రబాబు నాయుడు గారు మూడు వేల ఐదు వందల కోట్లు లంచం తీసుకుని ఉండి ఉంటారు కదా. ఇలాగ దీనికి కూడా సమాధానం చెప్పాలి. రెండు అంటే వాళ్ళు ఐదు రూపాయలు ఐదున్నరకి కొంటే మాత్రం ఎక్కడ అవినీతి జరగలేదు, ఎక్కడ వాళ్ళకి ముడుపులు అందలేదు. adani కానీ adani గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కానీ ఎవరు కూడా వాళ్ళకి ఎటువంటి ముడుపులు లంచాలు కూడా ఇవ్వలేదని వాళ్ళు వాళ్ళ ఎల్లో మీడియాలో ప్రసారం చేస్తారు. అదే మేము విద్యుత్ భారాన్ని తగ్గించి తక్కువ రేటుకే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము కొంటే మాత్రం ఆ adani గ్రూప్ వాళ్ళు మాకు ఆ పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మీ దగ్గర ఆధారం ఉంటే బయట పెట్టండి, లేనిపోని మాట్లాడద్దు, ఉత్తు మాటలు ప్రాపగండ చేయవసరం లేదు.
అది ఎవరు చెప్పింది లక్ష్మణరావు గారు?
ఎందుకంటే అసలు adani గ్రూప్ ఇండస్ట్రీకి సెకీకి సంబంధం ఏంటమ్మా?
ఎవరు చెప్పింది? రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా పదిహేడు వందల యాభై కోట్లు ఆనాటి ముఖ్యమంత్రికి వెళ్ళాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పిందా? యుఎస్ లో కేసు ఫైల్ అయిందా? ఎక్కడ ఎవరు చెప్పింది?
యుఎస్ కేసు ఫైల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారని ఫైల్ అయిందా?
అదే అడుగుతున్నాము, ఏమని ఆనాటి ముఖ్యమంత్రి అన్నారా?
కాదు కదా.
నేను అందుకే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను పేరు ప్రస్తావించలేదు లక్ష్మణరావు గారు, ప్లీజ్ నోట్ that.
ఒక్క నిమిషం అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారని Case file అయిందా?
నేను క్లియర్ కట్ గా చెప్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను పేరు ప్రస్తావించలేదు, ఆనాటి ముఖ్యమంత్రి అని చెప్పా.
అది కాదు కదా, అది కాదు కదా. మీరు ఆనాటి ముఖ్యమంత్రి ఎలాగంటారు? అసలు అలా వాళ్ళ కేసు పెట్టినా ఎఫ్ఐఆర్ నమోదు చేసినా ఇప్పుడు పలానా ముఖ్యమంత్రి టైంలో జరిగింది, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ తారుమారు జరిగిందని ఎక్కడ ప్రస్తావించ చేయలేదే.
చేయలేదు.
మీకు adani గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో జరిగినటువంటి ఏదైనా ఫ్రాడ్ ఉంటే adani గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అధినేత adani అరెస్ట్ చేయాలి, లేదంటే దానికి సంబంధమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని, జేపీ నడ్డా గారిని అరెస్ట్ చేయాలా? కేంద్ర ప్రభుత్వం కదా సెకండ్ తీసుకు సెకండ్ ఎవరి ఆధ్వర్యంలో ఉంది, ఎవరు కంట్రోల్ చేస్తూ ఉన్నారు, ఎవరి సంస్థ అది సోలార్ పవర్ ఇండస్ట్రీ అనేది? కేంద్ర ప్రభుత్వం. మీరు చుట్టూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి అంటిస్తారంటే మేము ఒప్పందం జరుపుకునేది కేంద్ర ప్రభుత్వం సంస్థ అయినా సెక్యూతో చేసుకున్నాము, మాకు ఎక్కడా కూడా adani గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీతోనే మేము ఒప్పందం చేసుకోలేదు.
రాత్రికి రాత్రి ఎందుకు ఫైల్ తీసుకొచ్చి సైన్ చేయమన్న ఆనాటి విద్యుత్ శాఖ మంత్రిని?
పవర్ అనేది ఆదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వినండమ్మా, గతంలో ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో
అర్ధరాత్రి ఫైల్ తీసుకొచ్చి సంతకం చేయమన్నారు, నేను చేయలేదు అని చెప్పి Balineni srinivasareddy నేను క్లియర్ గా చెప్పినటువంటి పాయింట్, దానికి కారణం ఏంటి?
Balineni srinivasareddy గారు పార్టీ మారిన తర్వాత సవా లక్ష మాట్లాడతారు. ఆయన దేనికి మాట్లాడారు, ఎవరు మాట్లాడించారు, ఏం మాట్లాడారు అనేది అందరికీ తెలిసిందే. మరి ఇన్ని రోజులు మీరు ఏం చేస్తారు పార్టీలో? జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ పంపించారు, నీ సంతకం పట్టుకొని పంపించారని మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాలా? పార్టీ మారినప్పుడు ఈ పార్టీలో ఇలా జరిగినాయి, ఇలా జరిగినాయి కాబట్టి ఈ పార్టీ నుంచి బయటకు వచ్చినా అవి రేపొద్దున నాకు తలకు చుట్టుకుంటాయని భయంతో వచ్చినని ఆ రోజున పార్టీకి రాజీనామా చేసి
ఇప్పుడు కూడా నిన్న సవాల్ విసిరారు ప్రెస్ మీట్ లో.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పలా?
ప్రెస్ మీట్ లో ఒక సవాల్ విసిరారు, మీరెందుకు చేశారు, మేమేం చేశాము, ఎవరేం చేశారో చూపిద్దాం, సవాల్ సిద్ధమా, రండి ఇద్దరం బయట కూర్చుందామని చెప్పి.
ఖచ్చితంగా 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 నిజ నిజాలు ఖచ్చితంగా బయటపడితే ప్రతిదీ కూడా పాయింట్ పాయింట్ గా మేము బయట పెడుతున్నాం. ఎవరు చేసే తప్పు ఎక్కడ జరిగింది అనేది మేము ఎటువంటి రూపాయి కూడా మాకు adani గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుంచి ఎవరికి కూడా లంచం ముడుపులు మేము తీసుకోలేదు.
రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివి రమేష్ వ్యాఖ్యలకి ఏం చెప్తారు? రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు రెన్యూవబుల్ విద్యుత్ ప్రాజెక్టులను రద్దు చేశారు కాబట్టి ప్రజల మీద ఎంత భారం పడింది, ఆనాడు గవర్నమెంట్ ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్పినటువంటి పాయింట్, దానికి సంబంధించి ఆన్సర్ తెలుసు.